మౌనిత ఆలియా Shobha Shetty ఈమె గురించి కొన్ని విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Shobha Shetty కర్ణాటకలోని బెంగళూరులో పంతొమ్మిది వందల తొంభై జనవరి ఇరవైన జన్మించారు. ఆమె తండ్రి పేరు మంజు శెట్టి, ఆమె తల్లి పేరు రత్నమ్మ శెట్టి. శోభాకి ఒక అన్నయ్య, ఒక అక్క ఉన్నారు. అయితే తన అన్నయ్య ఫోటోని అయితే షేర్ చేసుకున్నారు, కానీ తన అక్క ఫోటోని ఈమె ఎప్పుడూ షేర్ చేసుకోలేదు. Shobha Shetty మొదట కన్నడలో కావేరీ సీరియల్ ద్వారా అక్కడ ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత రుక్కు, అగ్నిసాక్షి సీరియల్స్లో నటించారు. ఈమె పునీత్ రాజ్ కుమార్ నటించిన అంజనీ పుత్ర సినిమాలో కూడా నటించారు. ఇక రెండు వేల పద్నాలుగు అక్టోబర్ పదకొండున అష్టాచమ్మ సీరియల్ ద్వారా తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు Shobha Shetty. తర్వాత లాహిరి లాహిరి సీరియల్లో కూడా నటించారు. కానీ Shobha Shettyకి ఎన్ని సీరియల్స్లో నటించినా అయితే అప్పుడు గుర్తింపు అయితే రాలేదు. కానీ రెండు వేల పదిహేడులో కార్తీక దీపం సీరియల్లో మౌనిత క్యారెక్టర్ ద్వారా మంచి ఫేమ్ని సంపాదించుకున్నారు. ఈ క్యారెక్టర్ ద్వారా ఆమె తెలుగు ఆడియన్స్కి బాగా దగ్గరయ్యారు. ఆ తర్వాత రీసెంట్గా వచ్చిన బిగ్ బాస్ సీజన్ సెవెన్లో కంటెస్ట్గా పార్టిసిపేట్ చేసి ఇంకా మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. ప్రస్తుతం సుమన్ టీవీలో శోభా విత్ కాఫీ షోకి యాంకర్గా వ్యవహరిస్తున్నారు. Shobha Shetty పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే కార్తీక దీపం సీరియల్లో డాక్టర్ బాబు తమ్ముడుగా నటించిన యశ్వంత్ రెడ్డితో కొంతకాలంగా ప్రేమలో ఉన్నారు. వీళ్ళిద్దరూ త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నారు. రీసెంట్గా బెంగళూరులో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సమక్షంలో వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ చాలా సింపుల్గా జరిగింది. ఆ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫొటోస్ని Shobha Shetty తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఇక త్వరలో కార్తీక దీపం టూ కూడా రాబోతుంది. మరి మౌనిత అందులో ఉంటుందా లేదా క్లారిటీ రావాల్సి ఉంది. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.